కొంతమంది బెనిఫిట్స్ రానటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ ఫైల్ కూడా మూవ్ చేస్తా ఉన్నాం. అట్లనే మీకు వచ్చే పప్పు కానీ, నూనె కానీ, చింతపండు కానీ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. చిన్న పిల్లలు దేవుళ్ళతో సమానం. చిన్న పిల్లలు మన భవిష్యత్తు. చిన్న పిల్లలు అంటే ఇక మరి వాళ్ళ మీద మనం ఏమి అంటే తక్కువ చూడకూడదు. కాబట్టి మీరందరూ దయచేసి ఈ యొక్క పథకం మన జిల్లాలో మొదలు పెడుతున్నాం. ఎక్కడ కూడా చెడ్డ పేరు రాకుండా, పక్కదారి పట్టకుండా మీరందరూ కష్టపడి పనిచేయండి. మేము ఒప్పుకున్నాయన్నీ కూడా మన గవర్నమెంట్ తోటి మాట్లాడి ఇప్పించే బాధ్యత నాది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే కారుణ్య నియామకాలంటే ఇప్పుడు ఆల్రెడీ మా టీచర్ అమ్మలు ఆయన ఉన్నారు. కొంతమంది పని చేసి చనిపోయారు. పాపం మీ పర్మనెంట్ జాబ్ కాదు, గౌరవ వేతనంగా ఉన్నది. కాబట్టి వాళ్ళకి ఒక వెసులుబాటు చేయాలని నేను ఆలోచన చేసి ఈ మధ్య కాలంలో ఇప్పుడు ఇచ్చే 11,000లో మనోళ్ళు ఎంతమంది చనిపోయారో తెలియదు గతంలో. అలాంటి వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ జీవో కూడా మరి ఫైల్ మూవ్ చేయడం జరిగింది. అది కూడా తొందరగా వస్తే 11,000 14,000 పోస్టులకు నోటిఫికేషన్ కూడా తొందరలోనే ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తూ ఈరోజు చాలా చాలా సంతోషం. వాస్తవానికి చిన్న పిల్లలకు బలమైన ఆహారాన్ని అందించడం కోసం ఇంకా ఏమేం చేయాలో అవన్నీ చేస్తాం. కానీ మీరు కూడా రోజు రోజుకు పిల్లల సంఖ్య ప్రైవేట్ వాటికంటే గవర్నమెంట్ మన అంగన్వాడీలకు వచ్చేటట్టు చూడు, ఎంత మంచి కలర్ఫుల్ డ్రెస్ ఉంది, మంచి వాళ్ళ బల్లలు, ఇంకా రకరకాల 57 రకాల ఆట వస్తువులు మంచిగా.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.